షురువైన అటగారు అసెంబ్లీ సమావేశాలు.
షురువైనై, మళ్ళా బుధారానికి వాయిదా పడ్డాయి.
అటు జగనన్న రాలేదటగా సభకు.
ఎట్లొస్తాడు చెప్పు? ఏమైనా చేస్తే చెప్పేటందుకు వస్తాడు. ఏం లేదు కాబట్టే వస్తలేడు. ఓ ఓ, ఓ, ఇది నేనంటున్నది కాదు, సీఎం చంద్రబాబు సారే అంటున్నాడు.
అదే పార్టీకి ఒకప్పుడు చెందిన ఇద్దరు వ్యక్తులు ఈరోజు ఒక అతను వ్యక్తిగత కారణాల వల్ల చంపితే దాన్ని రాజకీయం చేస్తూ ఢిల్లీకి పోయి ఈ సభకు రాకుండా, సభకు వచ్చే ధైర్యం కూడా లేదులేండి. అంటే చేసిన పనులు ఏమైనా ఉంటే చెప్పడానికి వస్తారు కానీ అది చేసే పరిస్థితి వచ్చారు.
చేసిన పనులు ఏం లేవు కాబట్టే సభకస్తలేరు. మీదికెళ్ళి మా మీద ఉన్నాయి లేని చెప్పేటందుకు ఢిల్లీకి పోయిర్రు, ధర్నాలు కూడా చేస్తారట. ఎవలెవలో చంపుకుంటే దానికి రాజకీయం రంగు పూసి రచ్చ రచ్చ చేసిర్రు. మరి గిదినికి సమాధానం చెప్పమని అడిగిండు బాబు సారు.
Who killed బాబాయ్? ఇది నా క్వశ్చన్ ఫస్ట్ నుంచి, ఇప్పుడు అడుగుతున్నా మళ్ళీ, Who killed బాబాయ్?
విష్ణుకుమార్ సార్ని అడిగితే ఆయన ఏం చెప్తాడు సారు? ఈ ముచ్చటకు సమాధానం చెప్పి ఏడనైనా ధర్నాలు చేసుకోవడానికి వచ్చిండు సీఎం బాబు సారు.
దీనికి సమాధానం దొరికే పరిస్థితి నియర్ ఫ్యూచర్ అయినా ఉందా అని అడుగుతున్నా.
అయితే తెలంగాణ అసెంబ్లీలో మొన్నట్లా చనిపోయిన ఎమ్మెల్యే లాస్య మేడంకు నివాళులు చెప్పిన తర్వాత సభను బుధారానికి వాయిదా వేసిర్రు. ఇన్నొద్దులు కేసీఆర్ సార్ సభకు రాలేదు కదా, ఇప్పుడు వస్తాడని అంటున్నారు. ఎమ్మెల్యేలకు కూడా పార్టీ ఆఫీస్లో సారే ట్రైనింగ్ ఇచ్చిండు. ఇక ఈ తాప సభ గట్టిగానే నడుస్తుందని అంటున్నారు.
జూలై 24, 2024 బుధవారం ఉదయము 10 గంటలకు తిరిగి సమావేశము అయ్యేందుకు సభ వాయిదా వేస్తుంది.